హలో అండి, ఈరోజు మనం టిఫిన్స్లోకి అదిరిపోయే నల్ల కారం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని దానిలో 1 టేబుల్ స్పూన్ నూనె, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసి మొత్తం అంతా వేయించుకోవాలి. అలాగే ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసి ఒకసారి మళ్ళీ అంతా బాగా వేయించుకోవాలి. కలుపుకున్న తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 12 నుండి 15 ఎండుమిర్చి వేసి కొద్దిగా కలుపుకొని ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసి మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. వీటన్నిటిని కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత 5 వెల్లుల్లి రెబ్బలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి మళ్ళీ ఒకసారి అంతా బాగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఈ మిశ్రమం చల్లారిన తర్వాత దీనిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసి మూత పెట్టుకొని ఫైన్గా వీడియోలో చూపిస్తున్నట్టు గ్రైండ్ చేసుకోవాలి. దీనిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని టిఫిన్స్లోకి సర్వ్ చేసుకుంటే అంతేనండి, మన సింపుల్ మరియు టేస్టీ నల్ల కారం రెడీ అయిపోయినట్టే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.